కాలసర్ప దోషం తొలగిపోవాలంటే నాగపంచమి రోజున ఏం చేయాలి? కొన్ని పరిహారాలు చేస్తే కాలసర్ప దోష ప్రభావం తగ్గి పూజ కూడా రెట్టింపు ఫలితాలను ఇస్తుంది మనకి. నాగపంచమిని హిందూ మతంలోని ముఖ్యమైన పండగల్లో ఒకటిగా భావిస్తారు. శివభక్తులందరూ ఈ పండుగలో నాగదేవుణ్ణి ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో 5వ రోజున పాముని ఆరాధించే పండగ అయిన నాగపంచమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాగపంచమి పర్వదినాన్ని జరుపుకోనున్నారు. నాగపంచమి రోజున పాములను పూజించడం వలన వాటి అనుగ్రహం పొందటమే కాకుండా అనేక రకాల దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ముఖ్యంగా రాశి చక్రంలో కాలసర్పదోషం ఉన్నవారికి నాగపంచమి రోజు చాలా ముఖ్యమైనది. కాలసర్పదోషంతో బాధపడేవారు జీవితంలోని ప్రతి రంగంలో విజయం కోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతువు కారణంగా జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంటే నాగపంచమి రోజున పాములను పూజించటం వల్ల రాహుకేతువుల చెడు ప్రభావాలు కూడా తగ్గిపోతాయి. హిందూ మతంలో ఆవు పేడను పవిత్రంగా భావిస్తారు. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పాము ఆకారం తయారు చేస్తే పాము దోషం తొలగిపోతుంది. అలాగే స్వర్ణకారుడి నుండి తయారు చేసిన వెండి పామును తీసుకొని పూజారి చేత ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత ప్రవహించే నీటిలో వేయాలి. నాగపంచమి నాడు ఈ పరిహారాన్ని చేయటం వలన కాలసర్పదోషం కూడా తొలగిపోతుంది. హిందూ మతంలో గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటారు. ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించడం వలన సకల సమస్యలు తొలగిపోతాయి. కాలసర్ప దోషాన్ని తొలగించడానికి నాగపంచమి రోజున నాగదేవత శివుడిని పూజించాలి. ఆ తర్వాత గాయత్రి మంత్రాన్ని పఠించండి. నాగపంచమి రోజున సముద్రపు ఉప్పు, గోమూత్ర మిశ్రమంతో ఇంటిని తుడవాలి. ఆ తర్వాత ఇంట్లో ధూపం పెట్టాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాలసర్ప దోషం తొలగిపోవాలంటే నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి నాగపంచమి రోజున చీపురుతో ఊడవాలన్నమాట. అలాగే ఆలయ మెట్లను 10 రోజుల పాటు తుడుచుకుంటే కాలసర్ప దోషం తొలగిపోతుందని చెప్తారు. కాలసర్పదోషం ఉంటే నాగపంచమి రోజున ఒక జత వెండి పాములను తయారు చేసి పూజించండి. పచ్చి పాలు, పువ్వులు సమర్పించండి. ఫలితంగా కాలసర్పదోష ప్రభావం తగ్గుతుంది. నాగపంచమి రోజున 8 పాములను పూజించే సాంప్రదాయం ఉంది. కానీ మీరు పామును పూజించే ముందు శివుడిని పూజించాలని బాగా గుర్తుపెట్టుకోండి. శివుని మెడలో పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రుడైన సర్పదేవుడు కొలువై ఉంటాడు. నాగపంచమి రోజున సముద్రపు ఉప్పు, గోమూత్ర మిశ్రమంతో ఇంటిని తుడవాలి. ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోవాలి.
జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలసర్ప దోషం తొలగిపోవాలంటే నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి నాగపంచమి రోజున చీపురుతో ఆ గుడి మొత్తాన్ని ఉడవాలి. అలాగే ఆలయ మెట్లను 10 రోజుల పాటు తుడిచి పసుపు కుంకాలు పెట్టాలి. కాలసర్ప దోషం తొలగిపోతుంది. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి.